V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. నిద్ర, అసలు నిద్ర పట్టట్లేదు మాకు. నిద్రకి ఏమైనా రెమెడీ చెప్పండి మేడం, అసలు నిద్రే పట్టట్లేదు, ఎంత ప్రయత్నిస్తున్నా నిద్ర పట్టట్లేదు అంటుంటారు. అసలు నిద్ర ఎందుకు రాదు? ఒక పాయింట్ అని మాట్లాడు. మేబీ కొంతమందిలో అయితే 100% అయితే మొబైల్ యూజింగ్. పగలంతా అలిసిపోతామా, పడుకోవడానికి బెడ్ మీదకి వెళ్తామా, మొబైల్ తీసుకెళ్ళిపోతాం. ఏదో అది రెస్ట్ టైం లాగా తీసుకొని మొబైల్ చూస్తూనే ఉంటాం. చూస్తున్న టైం కూడా చూసుకోం మనం. 1 అయిపోవచ్చు, 2 అయిపోవచ్చు, కొంతమంది 3 వరకు కూడా చూస్తుంటారు. ఇంకా స్పెషల్లీ యంగ్స్టర్స్ అయితే ఈ సిరీస్ అని, ఆ సీరియల్స్ అని, అవి ఇవి అని చూస్తూనే ఉంటారు. నిద్ర లేకపోతే మనిషికి ఎన్ని రకాల సమస్యలండి. ఒక మనిషికి నిద్ర లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ వర్క్ చేసుకోలేము మనం, సరిగ్గా టైంకి తినలేము, డైజెషన్ ప్రాపర్గా ఉండదు, మోషన్ కూడా సరిగ్గా వెళ్ళలేము మనం. ఎర్లీ మార్నింగ్ లేచామనుకోండి, లేచిన వెంటనే బెడ్ దిగిన వెంటనే మోషన్కి వెళ్ళిపోతాం, అయిపోయిన వెంటనే 1 అవర్ యోగా చేసుకుంటాం, టైంకి ఆకలి వేస్తుంది టిఫిన్ తింటాం, లంచ్ టైంకి లంచ్ తింటాం, డిన్నర్ టైంకి డిన్నర్. ఇవన్నీ ఎందుకు డిస్టర్బ్ అవుతున్నాయి? మీరు లేట్గా పడుకోవడం వల్ల. సో ఒకటి మొబైల్ అధికంగా యూజ్ చేయడం వల్ల ఒకవేళ మీరు మాత్రం మొత్తం లైఫ్లో అంత లైఫ్ స్టైల్ డిస్టర్బ్ అయిపోతుంది. మొబైల్కి దూరంగా ఉండండి. జస్ట్ టెంపరీ హ్యాపీనెస్ అండి, చూస్తూ ఉంటాం, అది పెరుగుతూ ఉంటుంది టైం. దానివల్ల హ్యాపీనెస్ పక్కన పెట్టండి, రకరకాల రోగాలు, కాన్స్టిపేషన్ అధికంగా అయిపోతే పైల్స్ రావడం, పైల్స్ అధికంగా అయిపోతే ఫిస్టులా రావడం, దానివల్ల కొలైన్ క్యాన్సర్స్ వరకు వెళ్తుంది. టైంకి తినకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లము, ఇంకా రకరకాల సమస్యలు దానికి. ఇంకా మనం ఇంకేంటంటే సరిగ్గా బాడీకి టైం తినకపోతే బరువు పెరిగిపోతాం, బరువు పెరిగిపోతుంది పీసీఓడి ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లమ్, మగవాళ్ళల్లో ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లమ్స్. ఒక నిద్ర చూసారా ఎన్ని రకాల పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయో. కాబట్టి నా రిక్వెస్ట్, నేను చాలామంది యంగ్స్టర్స్ తీసుకొస్తుంటారు బరువు పెరిగిందని, పీసీఓడి ప్రాబ్లం ఉందని, జుట్టు రాలుతుందని, ముఖం మీద పింపుల్స్ ఉన్నాయని. ఏ రకమైన సమస్యలు వచ్చినా ఫస్ట్ నేను అడిగే ఒకటే ఒక క్వశ్చన్, ఎన్ని గంటలకు పడుకుంటారు మీరు? ఫస్ట్ నిద్ర సెట్ చేసుకుని రండి, అర్థం సమస్య అక్కడే పోతుంది. దాని తర్వాత ఇంకేమైనా ఇంకా హాఫ్ ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా అని చెప్తాను. మీకు కూడా ఒక్కటే చెప్తానండి, ఒక్కటి నిద్ర సెట్ చేసుకోండి, మీకు ఎన్నో రకాల డిసీజెస్ రావు దానివల్ల. చాలామంది అండి ఎన్నో రకాల, కొంతమంది మొబైల్ యూజ్ చేయని వాళ్ళు కూడా నిద్ర రాదు, కొంతమంది అది కూడా ఉంటుంది. కొంతమందికి డెఫిషియన్సీ వల్ల కూడా నిద్ర రాదు. బేసికల్లీ వాళ్ళు స్లీప్ యాప్నియా మిషన్స్ వాడుతుంటారు, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. స్లీప్ యాప్నియా మిషన్ పెద్దగా ఉంటుంది, అది మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళలేము, ఎటన్నా ట్రిప్స్కి వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే ఆ మిషన్ లేకపోతే నిద్ర రాదు మనకి. అలాగా ఒక మనిషికి ప్రశాంతంగా ఏ అలవాటు లేకుండా హ్యాపీగా బై 10, 10:30 కల్లా నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ బై 5:30 కల్లా లెగిసే వాళ్ళు చాలా హెల్దీ.
అదేం చేయాలంటే ఒకవేళ అధికంగా మొబైల్ యూజ్ చేస్తుంటే దయచేసి అది ఆపేసేయండి. అండ్ ఒకవేళ మేము ఏం యూజ్ చేయట్లేదు మేడం కానీ మాకు నిద్ర రావట్లేదు మాత్రం ఒక్కటే బెస్ట్ టిప్, హైడ్రోథెరపీలో హాట్ ఫుట్ బాత్. పాతకాలంలో బాడీ పెయిన్స్ వస్తున్న నిద్ర సరిగా లేకపోతుంటే అమ్మమ్మలు ఒక పెద్ద బకెట్లో నీళ్ళు తీసుకొచ్చి ఇంత సాల్ట్ తీసుకొని కాలు పెట్టించేవాళ్ళు, గుర్తుందా? మంచి నిద్రపోయేవాళ్ళు వాళ్ళు. డెఫినెట్గా వర్క్ చేస్తుందండి. పడుకుని ఉంది హాఫ్ బకెట్ వెన్నీళ్ళు తీసుకోండి, ఇంత ధనియాలు కానీ ఇంత సాల్ట్ కానీ ఏదో ఒకటి వేసుకొని మంచిగా 10 నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత బకెట్ జరపండి, బెడ్షీట్ కప్పుకొని రూమ్ లైట్లు ఆపేసండి, 100% నిద్ర పడుతుంది. ఒక 4 to 5 days అలా చేశాక మీరు కామెంట్ బాక్స్లో ఇదే వీడియోలో కామెంట్ చేయండి. దాంతోపాటు ఎర్లీ డిన్నర్స్, మీరు ఎలాగంటే కొంతమంది ఇది కూడా ఉంటారు, కొంతమంది తినేసి ఇమ్మీడియట్గా బకెట్లో నీళ్ళు పెట్టుకొని కాలు పెట్టుకుంటారు, వాళ్ళకి నిద్ర రాదు. పడుకోవడానికి 3 అవర్స్ ముందు డిన్నర్ ఫినిష్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఒక హెల్తీ పర్సన్ ఎప్పుడైనా సరే ఎర్లీ డిన్నర్స్ బై 6:30 to 7:30 లోపల డిన్నర్ అయిపోవాలి. బై 9:30 10 కల్లా బకెట్లో నీళ్ళు పెట్టుకొని రూమ్ లైట్లు ఆపేసుకొని పడుకోవాలి. బ్రహ్మాండం ఒక మంచి నిద్ర ఎన్నో రకాల డిసీజెస్ రాకుండా కాపాడుకోవచ్చు మనం. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లెగడం, ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడము చాలా మంచిదండి. నిద్ర చాలా చాలా అవసరం మనిషికి. మనం అనుకుంటాం ఈ రోగం వస్తుంది, ఆ రోగం వస్తుంది, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని రకరకాల ట్యాబ్లెట్స్, రకరకాల డాక్టర్స్ వెళ్తూనే ఉంటాం. అలుపు వచ్చేస్తుంది మనకి. అసలు టార్గెటే నిద్ర అనుకొని మర్చిపోతున్నాం మనం. ఒక మనిషికి నిద్ర పడితే అన్ని సమస్యలు పోతాయి. కాబట్టి పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ధనియాలు కానీ సాల్ట్ కానీ వేసుకొని కాళ్ళు పెట్టుకోండి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇంకొకటి కూడా చెప్తాను, బెస్ట్ థింగ్. కొంతమందికి పొటాషియం డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా నిద్ర రాదు. కాబట్టి డిన్నర్ చేశాక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచి చక్కెరకేళి మనం చిన్న బనానా తిన్నా కూడా మంచి నిద్ర వస్తుంది. ఇంకా లేదు కొంతమంది బనానా, కొంతమంది డయాబెటీస్ వాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఆవు పాలల్లో కొద్దిగా పిస్తా పౌడర్ ఉంటుంది కదా, పిస్తా పౌడర్, పిస్తాని మనం సాల్టెడ్ పిస్తా కాదండి, పిస్తా నార్మల్ పిస్తా తెప్పించుకొని షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుని ఆ పౌడర్ని ఆవు పాలల్లో కానీ, ఆల్మండ్స్ ఉంటాయి కదా, కొంతమంది ఆవు పాలు కూడా ఎలర్జీ ఉంటాయి. ఈ మధ్య పాలంటే కొంతమంది చాలామంది డౌట్స్ వస్తున్నాయి, ఎందుకంటే బయట హెల్తీగా దొరకట్లేదు కదా, అంతా మిక్సింగ్ దొరుకుతుంది. సో పాలు కాకుండా ఇంకేమని చెప్తారంటే ఆల్మండ్స్, మనమే అది కూడా ఆల్మండ్ బయట కూడా కొనకండి, 4 లేదా 5 ఆల్మండ్స్ని పొద్దున్న నానబెట్టేయండి. దాని స్కిన్ తీసేసి సాయంత్రము మిక్సీ పట్టేసుకొని నీళ్ళు వేసి ఆ ఆల్మండ్ మిల్క్ని ఫిల్టర్ చేసుకొని కొద్ది గోరువెచ్చగా వేడి చేసుకొని దాంట్లో పిస్తా పౌడర్ కలుపుకుందాం, మంచి నిద్ర పడుతుంది మీకు. ఇవన్నీ ఆప్షనల్, డెఫిషియన్సీస్ వల్ల వస్తాయని చెప్పి వాళ్ళకి మాత్రమే ఇది. అధికంగా మొబైల్ చూసే వాళ్ళకి కాదు, వాళ్ళు మొబైల్ ఆపడం మంచిది. మొబైల్ ఆపేసి రూమ్ లైట్లు ఆపేసేసి వేడి నీళ్ళు కాలు పెట్టుకుని మంచి నిద్ర వస్తుంది. కాబట్టి నిద్ర లేకపోతే రకరకాల డిసీజెస్ వస్తాయి మనకి. కాబట్టి పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ మన అలవాటే మన పిల్లలు కూడా వస్తుంది డెఫినెట్గా. సో కాబట్టి మనం తొందరగా పడుకుంటే వాళ్ళు తొందరగా పడుకుంటారు. వాళ్ళు మార్నింగ్ లెగుస్తారు, వాళ్ళకి రెగ్యులర్ యోగా చేస్తారు, వాళ్ళు టైంకి తింటారు, వాళ్ళు హెల్తీగా మనం హెల్తీగా ఉంటాం. కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీ అన్నాక మనము మన అలవాట్లు ఏవైతే ఉన్నాయో, అడిక్షన్స్ ఉంటాయో, అది మొబైల్ కానీ ఏదైనా సరే, first as a mother, as a father మనం మొబైల్ యూజ్ చేయడం ఆపేసేయాలి పిల్లలు పర్టికులర్గా ఉన్నప్పుడు. సో మొబైల్ యూజ్ చేయడం ఆపేసి వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని, అండ్ స్పెషల్లీ చెప్తున్నాను, పగలంతా తిరిగి వస్తాం కదా, ఆ డ్రెస్ కూడా మార్చుకోకుండా అలాగే టైట్ అలాగే అలాగే పడుకుంటారు. అలా కూడా కాదు, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి మంచిగా. ఎందుకు చాలామంది చన్నీళ్ళతో చేయమంటారు కదా మేడం, మీరు ఎందుకు గోరువెచ్చని నీళ్ళతో స్నానం? కాబట్టి డే అంతా యాక్టివ్గా పనిచేయాలంటే చన్నీళ్ళతో స్నానం చేయాలి. చన్నీళ్ళతో స్నానం చేసినట్టు ఓవర్ ఎనర్జీ వచ్చేస్తుంది. నైట్ పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే మంచి రిలాక్సేషన్ ఉంటుంది, బాడీ రిలాక్సింగ్ మోడ్లోకి వెళ్ళి నిద్ర వస్తుంది. సో వెరీ సింపుల్ టెక్నిక్స్ ఇది ఫాలో అవుతే మంచి నిద్ర వస్తుంది, హెల్తీగా ఉంటాం. నిద్ర లేకపోతే ఎన్ని రోగాలు వస్తాయని చెప్పాను. నిద్ర మంచిగా వస్తే ఏ సమస్య ఉండదు మనకి, హెల్తీగా ఉంటాం, బరువు మెయింటైన్ అవుతుంది, థైరాయిడ్ ఉండదు, పీసీఓడి ప్రాబ్లం ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు, ఫేస్లో గ్లో ఉంటుంది, మంచిగా ఈ సమస్యలన్నీ పోతాయి. కాబట్టి ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.